రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల కోసమై హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది. అదేవిధంగా 8th రోజు జడ్జిమెంట్ ఉంది. మరి ఆ లోపుగా గవర్నమెంట్ 9 తారీఖు నుంచే స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అని ప్రకటించడం జరిగింది. మరి అందులో భాగంగా గ్రామాలలో గ్రామ సర్పంచ్ కోసము, ఎంపీటీసీ కోసము, జెడ్పీటీసీ కోసము, వివిధ పదవుల కోసము పోటీ చేయాలని యువత చాలా ఆతృతతో ఉంది. కానీ ఒక ముఖ్య విషయము, ఈ ఎన్నికలు మనం చూస్తూ ఉంటే డబ్బు రాజకీయాలు, ఓటు అంటే పైసలు ఇస్తేనే ఓటు అన్నట్టు ప్రస్తుత తరుణంలో ఉంది. కాబట్టి ముఖ్యంగా యువత పోటీ చేయాలి, కానీ డబ్బులు పెట్టి గెలుస్తానని ఉన్న ప్రాపర్టీస్ అమ్మి లేకుంటే అప్పులు చేసుకొని పోటీ పడవద్దు. ఎందుకంటే ఒక్కసారి డబ్బులు వృధా చేసుకుంటే మళ్ళీ ఆ ఖర్చులు పెట్టిన డబ్బులు తిరిగి సంపాదించాలంటే చాలా కష్టము. అదేవిధంగా ఏదో తిప్పలు పడి సర్పంచ్గా గెలిస్తే నెక్స్ట్ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ రిజర్వేషన్ ఏమొస్తుందో తెలియని పరిస్థితి. కాబట్టి మంచి చదువుకొని ఉన్న వాళ్ళు మీ ఏజ్ అయ్యే వరకు ప్రభుత్వ ఉద్యోగం కోసము లేకుంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసము ఏదైనా చేసి దాని మీద జీవనం అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేయాలి తప్ప రాజకీయాల్లో రావడంతో ముఖ్యంగా మంచి వ్యక్తులు పెట్టిన ఖర్చు కూడా తీసుకునే పొజిషన్ ఉండదు. కాబట్టి ఆలోచించాలి. అదేవిధంగా ఈ ఎలక్షన్లు కూడా కోర్టు తీర్పుని చూసిన తర్వాతనే ఎలక్షన్ ఉంటాయి. కాబట్టి 9 తారీఖు నుంచి ఎలక్షన్లు నోటిఫికేషన్ వస్తుంది అని ఇదే ఇప్పుడు నుంచే ఖర్చులు పెట్టుకొని వృధా చేసుకోకండి. ఈ ఎలక్షన్స్ కూడా దాదాపు జరిగే పరిస్థితి లేదు. 42% కోసము అగ్రవర్ణాలు ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు ఇచ్చే పరిస్థితి లేదు. ఏంటంటే అంత నాటకము. రాష్ట్ర ప్రభుత్వం కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కానీ 42% ఇవ్వడం కోసము బయట ఒప్పుకుంటున్నారు తప్ప లోపల లోపల అందరూ ఒకటై వాళ్ళు బీసీలకు 42% ఇస్తే భవిష్యత్తులో మళ్ళీ అసెంబ్లీలో కూడా వీళ్ళు 42% కావాలంటారు, పార్లమెంట్లో కావాలంటారు. కాబట్టి వీళ్ళకు రిజర్వేషన్స్ ఇవ్వద్దు అనేదే వాళ్ళకు లోపల ఉంది. కానీ బయట మాత్రం నాటకము అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినట్టే నటిస్తున్నారు. కాబట్టి యువత ఆలోచించాలి. ఏజ్ అయిన వాళ్ళు, ఇక నాకు వేరే మార్గం లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే పోటీ చేయాలి. ఎందుకంటే 4-5 లక్షలు మినిమంగా సర్పంచ్ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. మరి వాస్తవానికి ఆ రకంగా న్యాయంగా ఓటు వేసే పరిస్థితి లేదు. కానీ చైతన్యం తీసుకురావాలి, డబ్బులు లేకుండా గెలిచే ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఓడిపోయినా పర్వాలేదు, కానీ అప్పులు చేసి ఉన్న ప్రాపర్టీస్ అమ్ముకొని గెలవాలి నేను అని అప్పుల పాలై భవిష్యత్తులో ఎటు పనికి రాకుండా అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆలోచించాలి యువత. ముఖ్యంగా డబ్బులు లేకుండా మార్పు కోసం ప్రయత్నం చేయాలి. యువత ముందుకు రావాలి. కానీ డబ్బులు పెట్టి నేను గెలుస్తా అని ఖర్చు పెట్టుకొని అప్పుల పాలు కావద్దని నా సూచన. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా పోటీ చేసి ఖర్చులు పెట్టుకొని ఎటు లేకుండా అయిన పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా యువత ఆలోచించి ఖర్చు పెట్టాలి తప్ప అనవసరంగా ఏదో సాధిస్తా అని ప్రయత్నం చేసి అప్పుల పాలు కావద్దని విజ్ఞప్తి.